ఎలాంటి కక్ష సాధింపులు లేవు, టార్గెటెడ్ అరెస్టులు లేవు అని చెప్తున్నారు టీడీపీ నేతలు. లిక్కర్ కేసులో ఎవరిని ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేయలేదు అని టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది అని చెప్పారు ఆయన. సిట్ బేస్డ్ ఛార్జ్ షీట్లో అన్ని అంశాలు ఉన్నాయని చెప్పి ఎంపీ లావు అంటూ ఉన్నారు. లావు శ్రీకృష్ణదేవరాయల వ్యాఖ్యల పూర్తి సారాంశాన్ని మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపీకృష్ణ తెలియజేస్తారు.
పార్లమెంట్ వర్షాకాల సమావేశాలకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఏ విధంగా సన్నద్ధమవుతున్నాయి? విపక్షాలు ఇప్పటికే పహల్గామ్ అటాక్ సహా ఆపరేషన్ సింధూర్ అలాగే ప్రజా వ్యతిరేక విధానాలపైన చర్చించాలి, దానికి ప్రధాని సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్న టీడీపీ పార్లమెంట్లో ఏ అంశాలు లేవనెత్తబోతుంది అనేది మనతో పాటు మాట్లాడేందుకు లావు శ్రీకృష్ణదేవరాయ గారు ఉన్నారు. సార్, ఇప్పటికే విపక్షాలు అనేక ప్రశ్నల్ని అఖిలపక్షంలో కేంద్రం ముందుంచడం జరిగింది. సో మీరు ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఏ విధంగా ఈ సమావేశాలు జరుగుతాయనుకుంటున్నారు? ప్రధాని అన్ని అంశాలకు సమాధానం ఇస్తారనుకుంటున్నారు? ఏం చెప్తారు?
తప్పకుండా ప్రధానమంత్రి గారే కాదు, అందరూ మంత్రులు కూడా దీనిపైన మాట్లాడతారు, సమాధానాలు ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. అయితే మాకు సంబంధించి ముఖ్యంగా లేవనెత్తే అంశాలు రైతులకు సంబంధించి, ఆంధ్ర రాష్ట్ర రైతులకు సంబంధించి దాని గురించి మాట్లాడబోతా ఉన్నాం. ఏదైతే పండించిన పంటకి మరింతగా గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకునే దానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుని చాలా ఖర్చు పెడతా ఉంది. వాళ్ళని ఆదుకునే దానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రణాళికతో ముందుకు వస్తే ఇంకా మంచిగా చేయొచ్చని మా ఉద్దేశం. తప్పకుండా దాని గురించి మాట్లాడతాం. అలాగే నదుల అనుసంధానం గురించి కూడా ముఖ్యమంత్రి గారు చాలా దానిపైన సీరియస్గా ఉన్నారు. దానిపైన ఇప్పటికే 2-3 సార్లు వచ్చారు, కలిశారు. దాని గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంది ఈ సమావేశాల్లో. ఎందుకంటే ఇది కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన, రెండు రాష్ట్రాలకు సంబంధించిన, ఈ దేశం మొత్తం మీద సంబంధించింది. ఈ నదుల అనుసంధానం అనేది దేశం మొత్తం మీద కూడా ఒక సమగ్రమైన చర్చ జరగాలి, దానికి ఒక రూపురేఖ తీసుకురావాలనే ఉద్దేశంతో ఇది తప్పకుండా ఇది కూడా లేవనెత్తే అవకాశం ఉంది. అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి కూడా మేము కూడా వెళ్ళాం. ఆపరేషన్ సింధూర్ డెలిగేషన్లో మా ఎంపీ హరీష్ గారు కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు వేరే దేశాల్లో చాలామందిని కలవటం కూడా జరిగింది. అక్కడ నేతలను కలిసాము. అక్కడ వారు మన పొజిషన్ని, మన స్టాండ్ని కూడా, ఇండియా స్టాండ్ని కూడా అక్కడ చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు వారు కూడా ఏదైతే ఇండియా తీసుకుందో స్టాండ్ దాన్ని హర్షించారు, దాన్ని సపోర్ట్ చేశారు.
ఈ భద్రతా వైఫల్యం కారణంగానే ఈ అటాక్ జరిగింది. అండ్ ఆపరేషన్ సింధూర్లో ఇండియన్ ఫైటర్ జెట్స్ కూలిపోయాయని చెప్పి ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కానీ, ఈ యుద్ధాన్ని తానే ఆపాయని చెప్పి ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ కూడా చర్చకు రావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు.
ఆయన ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చాలా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అన్నిటికీ మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన స్టాండ్ ఏంటి, మన సావర్నిటీ ఇది, మన దేశ సమగ్రతకు సంబంధించి, మన దేశ భద్రతకు సంబంధించిన విషయం.
రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది, అక్రమ కేసులు పెడుతున్నారు, ఒక నిర్బంధం ఉంది రాష్ట్రంలో అన్న అంశాలను పార్లమెంట్ దృష్టికి తీసుకొస్తామని చెప్పి నిన్న వైసీపీ ఎంపీలు చెప్పారు. దీని గురించి మీరేమంటారు?
దాంట్లో ఎవరైతే ఉన్నారో అన్ని ప్రూఫ్స్తోనే దాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇన్వెస్టిగేషన్ చేయటానికి కానీ, విచారించడానికి కానీ కొంతమంది కస్టడీలో తీసుకోవడం జరిగింది. కాబట్టి దీంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది.
కాబట్టి దీంట్లో ఎవరినో బాధ పెట్టాలనో ఎవరినో కక్ష కట్టు చేయాలో అని కాదు. ఇక్కడ స్కామ్ జరిగిందనే వాస్తవం. మీ ఛార్జ్షీట్ చూశారు, ఛార్జ్షీట్లో కూడా క్లియర్గా డీటెయిల్స్ కూడా ఉన్నాయి. నాసిరకం మద్యం అమ్మిన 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 దానివల్ల చాలామంది ఆరోగ్యం పోయింది. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరూ సీరియస్గా ఉన్నారు. ప్రభుత్వం ఉంది, ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. దాంట్లో భాగంగా చేస్తాం.
రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేయట్లేదు అంటున్నారు.
అటువంటిది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అన్నిటికీ కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. దానికి అనవసరంగా ఇప్పుడు కోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉన్నప్పుడు అటువంటి అపోహలు పెట్టుకోవడం అనవసరం.
సో ఈ సమావేశాల్లో కూడా రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన అంశాలు, పెండింగ్ అంశాలని కూడా లేవనెత్తుతామని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi.